అదిగో కేకేసింది చూడే, ఇంకోసారి కేకేస్తుందేమో చూద్దాం. ఎవరన్నా నమ్ముతారంటే? ఇందాకోసారి కేకేసిందా, మళ్ళీ ఇప్పుడు ఒకసారి కేకేసింది. ఈడేసేద్దాం, లేకపోతే కేకేస్తుంది ఇంకోసారి. ఎవరో తలుపు ఆవిడ వెళ్ళిపోయారు, ఇంకా కేకేదు. అది కేకేసినందుకన్నా పెట్టాలండి. 3 సార్లు కేకేసింది, ఇందాకోసారి కేకేసింది, ఇప్పుడోసారి అది అంబా అని అరుస్తుంది. తలుపు వేసేయండి, నేను వస్తాను. ఏదో ఒకటి పెడతాను. మీరు బయటికి వెళ్తున్నారా? నేను వస్తాను ఉండండి, వేసేస్తాను. పడదు ఇది. ఇలా వెళ్ళిపోండి, వెళ్ళిరా వెళ్ళిరా. ఇది రాదండి లోపలికి, ముసలిది వచ్చేస్తుంది. ఏ ఉండే వస్తానా, ఉండు. ఏ ఉండే వస్తానా, ఉండు. కేకేసావా, పిలుస్తున్నావా అమ్మా అని? నువ్వు అలా పిలుస్తా ఉంటే జనాలు నమ్ముతారో నమ్మరో, అందుకనే. అయ్యో అటు చిలకలండి, ఇటు ఆవులండి. 6ంటికి వెళ్ళాలి, 7, 6, 7:30, 6:30 ఆ టైంలో వచ్చేసి పలకరించేస్తాయి. 6ంటికి వచ్చేస్తాయి ఒక్కోసారి. అమ్మ చిలకలో ఆవు వచ్చిందా? ఎక్కడ అప్పుడు 3 రకాలు ఉన్నాయి నా దగ్గర చిలకలు. ఇగో ఇక్కడ, ఇగో ఈ నువ్వు ఊగుతున్నావా చిలకూగి చేది? అగో పిచ్చుకదిగో ఇక్కడేమో పిచ్చుకండి ఇది, అదేమో ఇంకో రకం పిట్ట. అక్కడికి మూడు పిట్టలు ఉన్నాయి, 3 రకాల పిట్టలు ఉన్నాయి. పిచ్చుకలు కొంచెం ఇంకో రకం పిచ్చుకలు. ఇప్పుడు అక్కడ ఆవు, అక్కడికి 4 రకాల జంతువులు పిలిచినాయి ఇప్పుడు నన్ను. ఏమే లక్ష్మి, 4 రకాల జంతువులు పిలిచినాయి. కొసన్న ముక్కు కొసన్న పిచ్చుకోటి, మామూలు ఒరిజినల్ పిచ్చుకోటి ఒకటే వచ్చింది. మళ్ళీ చిలకలు 2, బోల్డు చిలకలు ఇందాక నుంచి అవి 6ంటికి 5:30 కాంచి ఉంటాయి. ఉండమ్మా పట్టు. అందరూ ఏమనుకుంటారో, పిచ్చిది అనుకుంటారో ఏమనుకుంటారో కానీ అయ్యో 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 పిచ్చుకలు, అయ్యో ఆ చెట్టు మీద నీకు కనిపిస్తున్నాయో లేదో, అదిగో నేను ఈ కట్టాక పిచ్చుకలు వస్తున్నాయి. ఆ చెట్టు మీద అలా ఉన్నాయి. ఇగో ఇట్ల మీద వాళ్తాయి ఆనక.
వాలేసి వెళ్ళిపోయింది. తూరేగలు మర్చిపోయిన, అదిగో తూరేగ తిరుగుతుంది. అక్కడికి ఎన్ని 5 రకాలు ఇప్పటికే కనిపించినాయి నా దగ్గర. అది ప్రకృతిలో ఏకము, ప్రకృతే మనం, మనమే ప్రకృతి, శివుడే మనం, మన ఆత్మే శివుడు. శివయ్య ఓ నమ శివాయ నమ శివాయ నమ శివాయ అంటాం. దేవుడి గడవ నమ శివాయ. ఈయన సోమేశ్వర స్వామి అండి, మా భీమవరం భీమేశ్వర స్వామి అండి. ఇది.